హలో వ్యూవర్స్, ఈరోజు మన కథాంశం మీ బాధలు ఇక్కడ కొనబడును. రవి అనే యువకుడు జీవితంలో ఎదురైన ఆర్థిక సమస్యలు, విరిగిన సంబంధాలు మరియు దిక్కుతోచని పరిస్థితులతో రోడ్డు మీద నడుస్తూ పూర్తిగా నిరాశలో జారిపోతాడు. అలాంటి సమయంలో అతని కంట్లో పడుతుంది ఒక ఆశ్చర్యకరమైన బోర్డు: మీ బాధలు ఇక్కడ కొనబడును. ఆసక్తితో రవి ఆ బోర్డు వెంబడి ఒక చిన్న దుకాణంలోకి అడుగు పెడతాడు. ఆ దుకాణంలో అడుగు పెట్టగానే ఒక పెద్ద ఆయన చిరునవ్వుతో రవిని స్వాగతం పలుకుతాడు. దుకాణమంతా రకరకాల వస్తువులతో నిండి ఉండడం రవి గమనిస్తాడు. వాటిపై మానసిక ఒత్తిడి, హృదయ విచారం, విఫలతలు వంటి లేబుల్స్ కనిపిస్తాయి. రవి ఆశ్చర్యపోతూ అడుగుతాడు, మీరు నిజంగా నా బాధలను కొంటారా? పెద్ద ఆయన తేలికగా చిరునవ్వుతో, అవును కొంటాం, కానీ ప్రతి బాధకు విలువ ఉంటుంది. నీ బాధను ఇచ్చి ఇక్కడ ఉన్న బాధల్లో ఒకటి నువ్వు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పాడు. రవికి ఇది ఆసక్తికరంగా అనిపించింది. సరే, ప్రయత్నిస్తాను అని ఒప్పుకుంటాడు. అప్పుడు పెద్ద ఆయన, సరే అయితే ఇక్కడున్న సమస్యల్లో నీకు తేలికగా అనే సమస్యను నువ్వు తీసుకోవచ్చు అని ముందుగా చెబుతాడు. దానికి రవి అక్కడ ఉన్న సమస్యల్లో ఆరోగ్య సమస్య అనే ఒక బాటిల్ని ఎంచుకుంటాడు. ఎంచుకున్న కొద్దిసేపటికే రవి తీవ్రమైన శారీరక నొప్పిని అనుభవించినట్టు ఫీల్ అవుతాడు. ఆ బాటిల్ను వెంటనే తట్టుకోలేక వెనక్కి ఇచ్చేస్తాడు. తర్వాత ఒంటరితనం అనే బాటిల్ తీసుకుంటాడు. కానీ ఆఖరి వరకు అతను గుండెల్లో ఏదో వెల్తీగా అనిపించి దాన్ని కూడా వెంటనే వెనక్కి ఇచ్చేస్తాడు. ఆ బాధలన్నింటినీ అనుభవించిన తర్వాత రవికి ఒక నిజం అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ తాము అనుభవించే బాధలకు తగిన శక్తి కలిగి ఉంటారు. ఇతరుల బాధలు పెద్దవిగా అనిపించినప్పటికీ మన సమస్యలు మనకు తెలిసినవే కాబట్టి తేలికగా ఉంటాయి. ఇవన్నిటినీ గమనిస్తున్న పెద్దాయన చివరగా రవిని ఉద్దేశించి ఒక మాట చెప్తాడు. నీ బాధలు నీ జీవితంలో నీ శక్తిని గుర్తు చేసే సాధనాలే. వాటిని ధైర్యంగా ఎదుర్కోవడమే నీ బాధల నుంచి విముక్తి పొందే మార్గం. ఇవి విన్న రవి తన అసలు బాధలను గుర్తు చేసుకుంటాడు. కానీ ఇప్పుడు అవి చాలా తేలికగా అనిపిస్తాయి.
ఆ దుకాణం నుంచి బయటికి వస్తూ అతను ఒక కొత్త ఉత్సాహంతో ముందుకు సాగుతాడు. ఇప్పుడు ఆ బోర్డుని గమనించిన రవికి ఒక సందేశం ప్రకాశిస్తుంది. మీ బాధల నుంచి విముక్తి పొందే మార్గం వాటిని ధైర్యంగా ఎదుర్కోవడమే. ఈ కథ మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.